ఏర్పేడు మండలం వికృతమాల గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఆ ఫౌండేషన్ వాలంటీర్స్ అయిన కీర్తి సహకారంతో ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశామని స్వచ్ఛ ఫౌండేషన్ ఫౌండర్ వంశీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా పార్టీలు, ఫంక్షన్లు అంటూ డబ్బులు వృధా చేయకుండా పది మందికి అన్నదానం చేయండి అని చెప్పారు. పేదవాళ్లకు అల్పాహారం ఏర్పాటు ఎంతో సంతోషం ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన కీర్తికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం స్వేచ్ఛ ఫౌండేషన్ ఫౌండర్ వంశీ, కీర్తి, శ్రీ లక్ష్మీ నరసింహ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు కీర్తి గారి బర్త్డే సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, డిజేబుల్ వాళ్ళకి ఉదయం టిఫిన్ స్పాన్సర్ చేసినందుకు thank you అండి. Thank you very much. మాకు ఈ అవకాశం కల్పించిన స్వేచ్ఛ ఫౌండేషన్ వంశీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే కీర్తి గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you madam, thank you very much.